ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కస్టమర్లకు బిగ్ షాక్, SBI సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బ్యాంకింగ్ దిగ్గజం State Bank of India S B I తమ రుణ గ్రహీతలకు అనగా ఎవరైతే లోన్ తీసుకున్నారో వారందరికీ షాక్ ఇచ్చింది. ఆయా కాల వ్యవధులతో కూడిన రుణాలపై వడ్డీ రేట్లను పెంచుతూ ఇక సోమవారం అయితే ప్రకటించిందనమాట. ఈ క్రమంలో marginal cost of the fund based lending rate ఇక పది బేసిస్ పాయింట్ దాకా పెంచింది. ఎంసీఎల్ఆర్ అంటే కనీసం రుణ రేటు. దీనికంటే తక్కువ వడ్డీ రేటుకు బ్యాంకులు రుణాలు ఇవ్వరాదు. SBI అధికార వెబ్సైట్ ప్రకారం అయితే పెరిగిన వడ్డీ రేట్లు వెంటనే అమల్లోకి వస్తాయి. ఈఎంఐల భారం SBIలో తీసుకున్న తాజా నిర్ణయం ముఖ్యంగా వాహనాలు, గృహ రుణ ఏమైపోయాయి. ఇప్పటికే ఆటో, హోమ్ లోన్లపై వడ్డీ రేట్లు భయలేనంతగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈఎంఐలు మరింత పెరిగాయి. కరోనా మహమ్మారి ప్రభావంతో బలహీనపడ్డటువంటి దేశ ఆర్థిక వ్యవస్థను బలపరిచేందుకు Reserve Bank of India R B I రెండు వందల ఇరవై అనగా రెండు వేల ఇరవైలో వడ్డీ రేట్లను గణనీయంగా తగ్గించిన విషయం తెలిసిందే. దీంతో అంతా రుణాలు అయితే తీసుకున్నారు. అయితే కరోనా పరిస్థితులు అదుపులోకి రావడంతో మరోవైపు ద్రవ్యోల్బణం విజృంభించడం, ధరలు కట్టడి చేయడానికి సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లను పెంచుకుంటూ పోయింది. వరుసగా ద్రవ్య సమీక్షలో వడ్డన రేట్లు అనగా గరిష్టంగా ఆరు పాయింట్ ఐదు సున్నా శాతానికి పెంచింది. నేడు ఫిబ్రవరిలో ఆఖరిగా పెంచగా అప్పటి నుంచే రేపు అక్కడే ఉంటుందనగా దీంతో బ్యాంకులు, ఇతరత్ర బ్యాంకేతర ఆర్థిక సంస్థలు తమ రుణాలపై వడ్డీ రేట్లను అమెరికా అయితే పెంచేశాయి. ఫలితంగా వడ్డీ రేట్లు తక్కువగా ఉన్నాయని రుణాలు తీసుకున్న వారిపై ఇప్పుడు నెలవారీ వాయిదాల భారం మేలేని విధంగా తయారైంది. ఇది SBI గృహ రైతులకు ఇంకా పెరిగింది. నిజానికి గత నెలలో జులైలో ఎంసీఎల్ఆర్ను SBI పది బేసిస్ పాయింట్ వరకు పెంచింది. దీంతో అన్ని కన్స్యూమర్లు లోన్లు ఖరీదయ్యాయి. ఇక మారిన SBI దీనికి సంబంధించి S B I external benchmark lending rate తొమ్మిది పాయింట్ ఐదు శాతం ప్లస్ సిఆర్పి ప్లస్ బిఎస్పి గానే ఉంది. అంటే అన్ని గృహ రుణాల కంటే ఈ రేటు లింక్ అయి ఉంటుందన్నమాట. సిబిల్ స్కోర్ ఆధారంగా ఖాతాదారుకు తీసుకున్న రుణాలపై వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి తొమ్మిది పాయింట్ ఆరు సున్నా మధ్య అయితే ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు తీసుకున్న రుణం జీరో పాయింట్ మూడు ఐదు శాతానికి సమానంగా అయితే ఉంటుందని చెప్పేసి మొత్తానికి అయితే ఇవన్నీ పిరమైతే కావడం అయితే జరిగిందనమాట.